ఈ కథ పేరు ఉపకారం. ఒక అడవి దగ్గరలో ఒక పెద్ద నది పారుతూ ఉండేది. ఆ నది ఒడ్డున పెద్ద మర్రి చెట్టుపై ఒక పావురం నివసిస్తూ ఉండేది. అది వర్షాకాలం. వానలు బాగా కురుస్తున్నాయి. వానల వలన నదిలో నీరు ఎక్కువై నది బాగా జోరుగా ప్రవహిస్తున్నది. ఆ నీటిలో ఒక చీమ కొట్టుకొని రావడం చెట్టుపై ఉన్న పావురం చూసింది. అది వెంటనే ఒక ఆకును నోటితో కరుచుకొని ఎగురుతూ వెళ్ళి నీళ్లలో చీమకు దగ్గరగా పడవేసింది. చీమ మెల్లిగా ఆ ఆకుపైకి ఎక్కి నది ఒడ్డుకు చేరుకుంది. అప్పటి నుండి అది ఆ చెట్టు మొదలు వద్ద నివసించసాగింది. ఒకరోజు జంతువులను వేటాడుతూ ఒక వేటగాడు అడవికి వచ్చాడు. మర్రి చెట్టుపై ఉన్న పావురాన్ని చూసి దానికి బాణం గురిపెట్టాడు. పావురం వేటగాడిని గమనించలేదు. చెట్టు క్రింద ఉన్న చీమ వేటగాడు పావురానికి గురిపెట్టడం చూసి అతను బాణాన్ని వదిలే సమయానికి కాలిపై గట్టిగా కుట్టింది. అతడు అబ్బా అని అరిచి బాణాన్ని వదిలేశాడు. వేటగాని గురి తప్పింది. పావురం ఎగిరిపోయింది. ఆ రోజు నుండి చీమ, పావురం మంచి స్నేహితులై కలిసిమెలిసి ఉన్నాయి.